కృష్ణానదికి వరద పోటెత్తడంతో లంకల్లోకి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో లంకల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు రెవెన్యూ, పోలీస్ అధికారులు రంగంలోకి దిగారు. ఇబ్రహీంపట్నం మండలం జూపూడి, చివలంక, ఇబ్రహీంపట్నం లంకల నుంచి ప్రజలను రక్షిత ప్రాంతాలకు తరలించారు. అధికారులు పడవల్లో వెళ్లి బాధిత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తీసుకువస్తున్నారు. అక్కడ పరిస్థితిని మా ప్రతినిధి సుబ్బారావు అందిస్తారు.
కృష్ణానదికి వరద పోటెత్తింది. కృష్ణా పరివాహక ప్రాంతాల్లో కురిసినటువంటి భారీ వర్షాలు దాదాపుగా లక్షలాది క్యూసెక్కులు వాగులు వంకలు మోసుకొచ్చి కృష్ణానదిలో చేరుస్తా ఉన్నాయి. దాదాపుగా ప్రకాశం బ్యారేజీ ఎగువన నాగార్జున సాగర్ దిగునటువంటి ప్రాంతాల్లో కట్టలేరు, వైరా, మున్నేరు మొదలైనటువంటి ఉపనదులన్నీ కూడా పెద్ద ఎత్తునటువంటి నీరు నీరు తీసుకురావడంతో దాదాపుగా వీరంతా కూడా దాదాపు ఈ నీరంతా కూడా వచ్చి పూర్తి చేస్తా ఉంది. దీంతో కృష్ణానదిలో ప్రకాశం బ్యారేజ్ ఎగువనటువంటి పలు మండలాల్లో ఉన్నటువంటి కృష్ణానదిలో దాదాపుగా పెద్ద లంక లంకలన్నీ కూడా పూర్తిగా నీటిలో మునిగిపోతా ఉన్నాయి. దాదాపుగా లక్షల కొద్ది క్యూసెక్కుల నీరు రావడంతో కృష్ణానది పూర్తి స్థాయిలో ఉగ్ర రూపంలో ప్రవహిస్తూ ఉంది. దాదాపుగా పూర్తిగా కట్టలు కూడా దాటుకున్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కృష్ణానదిలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. నదిలో ఉన్నటువంటి పరి వరద ఉధృతి రీత్యా ఈ లంకల్లో ఉన్నటువంటి ప్రజలను రక్షిత ప్రాంతాలు చేర్చేందుకు అధికారులు కూడా పెద్ద ఎత్తునటువంటి ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు ప్రత్యేకమైనటువంటి పడవలు ఏర్పాటు చేసి పడవల ద్వారా ఆ లంకల్లో ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా ఆ ఒడ్డుకు తీసుకొచ్చి ప్రత్యేకంగా ఏర్పడినటువంటి పునరావాస కేంద్రాల్లో వాళ్ళని తరలాల్సిన విధంగా చూస్తున్నారు. ఈ ప్రయత్నం చేస్తున్నారు. దాదాపుగా ఇప్పుడు మనము ఇబ్రహీంపట్నం మండలం ఫెర్రీ నుంచి పెదలంక వెళ్తున్నాం, కృష్ణానది నుంచి వెళ్తున్నాం మనం. దాదాపుగా ఈ ఈ పెదలంక గ్రామంలో దాదాపుగా కొన్ని వందల మంది ప్రజలు ఇక్కడ నివాసం ఉంటా ఉంటారు. వీరంతా కూడా మామూలు రోజుల్లో అయితే కనుక సాధారణమైనటువంటి పడవల్లో ఫెర్రీ పాయింట్ వచ్చి అక్కడి నుంచి తిరిగి గ్రామంలోకి వెళ్ళిపోవడం, అదేవిధంగా రాకపోక సాగిస్తూ ఉంటారు. కానీ ప్రస్తుతం కృష్ణానదిలో వరద పోటెత్తినటువంటి నేపథ్యంలో వారి రాకపోకలకు పూర్తిగా అసాధ్యమైనటువంటి పరిస్థితి. దీంతో వారు అక్కడ చిక్కుపోయే పరిస్థితి. ఈ వరద ఇప్పుడు ప్రారంభమైనటువంటి వరద దాదాపు కనీసం రెండు రోజుల పాటు ఉండేటువంటి అవకాశం ఉంది. మరోపక్క వాగులు వంకల నుంచి ఎప్పుడు ఎంత ఎంత స్థాయిలో వరద నీరు వచ్చి చేరుతుందో అధికారులు కూడా లెక్కట్లేనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ముందస్తుగా ముందస్తు జాగ్రత్తగా కనుక లంకలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పునరావాసం వల్ల పెట్టడం ద్వారా ప్రమాదాలని నివారించేటువంటి అవకాశం ఉందని చెప్పి అధికారులు భావిస్తారు. ఇక్కడ మనం కొంతమంది అధికారులు మాట్లాడదాం. సార్ చెప్పండి, దాదాపుగా ఎంతమంది ఈ లంకలో ఉన్నారు, ఈ తరలింపు ఎట్లా సాగుతుంది?
ఇప్పుడు ఎప్పటి నుంచి కూడా ఇక్కడ లంకల్లో కొంతమంది గ్రామస్తులు ఉంటారండి. ఇప్పుడు పెదలంక అనే లంక ఉంది, అది గుంటూరు జిల్లాకు సంబంధించింది. సుమారు నాలుగు వందల మంది ఉన్నారు అక్కడ. అదే రకంగా జూపూడి లంక, ఇబ్రహీంపట్నం లంక ఒక ఇరవై ఎనిమిది చోట మంది కుటుంబాలు ఒక చోట, నలభై ఎనిమిది కుటుంబాలు ఒక చోట ఉన్నారు. వాళ్ళని ఇప్పటికే మనకి ఫస్ట్ వార్నింగ్ ఉంది కాబట్టి ఇప్పటికే అలర్ట్ చేసాము. ఇప్పటికే విఆర్ఓలు వాళ్ళు వెళ్ళి చెప్పొచ్చారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఏంటంటే ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటాం కాబట్టి మాకేమీ జరగదు అని వాళ్ళు ఒక చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. కానీ మన అధికార యంత్రాంగం ఇప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి కాబట్టి వాళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి తహసీల్దార్ గారు మరియు ఇతర అధికారులందరూ కూడా ఏర్పాటు చేస్తున్నారు.
ఇప్పుడు మేము ఇప్పటికే కొంతమంది అధికారులు పంపించాము, కానీ వాళ్ళు మేము రావని మొండికేస్తున్నారు. సో ఇప్పుడు వెళ్ళి వాళ్ళందరూ కూడా నచ్చజెప్పి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకి తరలించడానికి చర్యలు తీసుకుంటున్నాం. దానికి ఇప్పుడు ఆ ప్రాంతానికి తరలి వెళ్తున్నాను అనమాట.
దాదాపుగా అధికారులు చెప్తా ఉన్నటువంటి ప్రత్యేకత ప్రత్యేకతగా చెప్తా ఉన్నారు. లంకలో ఉన్నటువంటి దాదాపుగా నాలుగు వందల మంది ప్రజల్ని ఆ ఒడ్డు తరలించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్తా ఉన్నారు. ఇక్కడ రెవెన్యూ అధికారులు ఇబ్రహీంపట్నం మండల తహసీల్దార్ వారు ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. చెప్పండి మేడం, దాదాపుగా అంటే ఈ ఈ వరద ఇంకా ఎన్ని రోజులు ఉండే పరిస్థితి ఉంది? వాళ్ళు లోపల ఉంటే వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది.
వరద ఇంకొక టూ త్రీ డేస్ ఇలాగే ఉంటుందని మేము అనుకుంటున్నాం అండి. ఈ రాత్రికి కూడా మళ్ళీ వాటర్ లెవెల్ పెరుగుతుంది అనే ఇండికేషనే ఉంది. వాళ్ళకి ఒక రెండు అడుగులు ఇప్పటికే చాలా మందికి గుమ్మాల్లోకి నీళ్లు వచ్చేసాయి. మరో లంక నీళ్ళల్లో నాని ఉండడం వల్ల మట్టి గడ్డలు విరిగి కూడా పడుతున్నాయి. సో వాళ్ళని మేము ముందు జాగ్రత్త చర్యగా తరలించడానికి మేము ప్లాన్ చేసాము. జూపూడి లంకలో ఒక నూట యాభై మంది, పెదలంక అని ఉంది, అక్కడ ఒక నాలుగు వందల మంది ఉన్నారు. సో యాంటిసిపేటింగ్ ఇవన్నీ ఉన్న ఇబ్బందులనే ముందు మేము వాళ్ళని ఇవతలకి తీసుకురావడానికి ప్రయత్నం.
అంటే ప్రస్తుతం వరద దాదాపుగా ఐదు లక్షల మాత్రం క్యూసెక్కులే ఉంది. గతంలో పది లక్షలు వచ్చినప్పుడు కూడా వాళ్ళు కొంతమంది బయట వచ్చి ఇష్టపడాలి. ఏమన్నా వచ్చే అవకాశం ఉందా వాళ్ళు బయట
వస్తారండి. మార్నింగ్ ఆల్రెడీ మేము ముప్పై మందిని తీసుకొచ్చాం ఇదే జూపూడి లంక నుంచి. సో ముప్పై మంది వచ్చారు. వీళ్ళని కూడా మేము తీసుకురాగలుగుతామనే హోప్ మాకుంది.
దాదాపుగా ఈ లంక ప్రాంతాల్లో ఉన్నటువంటి చిక్కుకుపోయినటువంటి ప్రజలందరినీ కూడా ఖచ్చితంగా రెస్క్యూ చేసి ఇబ్రహీంపట్నం ఫెర్రీ పాయింట్ తీసుకురావడం, అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలు తరలించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. అంటే గతంలో ఉన్నటువంటి వాళ్ళ అనుభవాలు ఇచ్చే లంక ప్రజలు వచ్చేందుకు ఇష్టపడకపోయినప్పుడు కూడా ఇటు పోలీసుల ద్వారా, అదేవిధంగా అటు రెవెన్యూ అధికారులు, అనేక ప్రజాధికారులు దాదాపుగా అందరూ కూడా పూర్తి స్థాయిలో లంకలో ఉన్నటువంటి ప్రజలపైన ఒత్తిడి తీసుకువచ్చి ఖచ్చితంగా వారిని రక్షిత ప్రాంతాల కంటే అంటే ఫెర్రీ పాయింట్ వరకు చేర్చి అక్కడి నుంచి ప్రత్యేకంగా ఉన్నటువంటి పునరావాస కేంద్రాలకు తరలించేటువంటి కార్యక్రమాన్ని అధికారులు చేపట్టే పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ఇప్పుడు అధికారులు అధికారుల బృందం ఒకటి కృష్ణానదిలో ప్రత్యేకంగా ఏర్పడినటువంటి పడవ ద్వారా పెదలంక ప్రాంతానికి వెళ్లేందుకు ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి పెదలంక దాదాపుగా ఉన్నటువంటి నాలుగు వందల కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలన్నింటినీ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ లేకుండా, ఎందుకంటే ఈ రాత్రికి వరద ఉధృతి చెప్పే పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ మరొక విషయం గమనించాలని చెప్పి అధికారులు కోరుతున్నారు. ఎందుకంటే నాగార్జున సాగర్ నుంచి వచ్చేటువంటి నీరు కనుక అయితే కనుక ఖచ్చితంగా అది ఒక లెక్క ఉంటుంది, ఒక కొలత ఉంటుంది. కానీ వాగులు వంకల ద్వారా వచ్చేటువంటి నీటికి ఒక కొలత లెక్క ఉండదు. కాబట్టి అది ఉధృతంగా కానీ ప్రవహిస్తే కనుక ఒకసారి విరుచుకుపడితే అప్పుడు అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఏం చేయలేనటువంటి పరిస్థితి. అది ఖచ్చితంగా గ్రామస్తులు సహకరించాలి, సహకరించి ఒడ్డుకు రావాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళ వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా తరలించి సురక్షిత ప్రాంతాలు తరలించి పూర్తి స్థాయిలో దాదాపుగా వారిని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఈ లంకల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా దాదాపు లంక దాదాపు రాత్రి నుంచి లంక గట్లన్నీ కూడా తడిసిపోవడంతో అవి కానీ కూడా విరిగి పడిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఈ వరద ఉధృతి కనుక పెరిగితే ఈ లంకల్లో మరింత భయానకమైనటువంటి పరిస్థితి పరిస్థితులు కూడా ఉంది. ఆ సమయంలో వరద ఉధృతి పూర్తిగా పెరిగిపోయినటువంటి సమయంలో అధికారులు కానీ ఎవరు కానీ ఏం చేయలేరు. కాబట్టి వరద ఉధృతి మరింత ఉధృతం దాల్చకముందే లంక ప్రజలు కూడా బయట రావాలని చెప్పేసి అధికారులు కోరుకుంటున్నారు. ఆ ప్రయత్నం చేస్తున్నారు. ఇది కృష్ణా జిల్లా కృష్ణానదిలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం అధికారులు అదేవిధంగా ప్రత్యేక అధికారులు చేసినటువంటి ప్రయత్నం, పెదలంక వద్ద చేసిన ప్రయత్నం. Over studio.